హర హర మహాదేవ శంభో శివశంకర. ఓం భీం భద్రకాళి మహాదేవి దేవి స్వరూపిణి. అందరికీ నమస్తే. శత్రువు నాశనం, గిట్టని వారిపైన చేతబడి, శత్రువు అంతం చేయబడును. ఈ పూజ చాలా ప్రసిద్ధిగాంచిన పూజ, చాలా ఘోరాతి ఘోరమైన పూజ. ఈ పూజ ఒక్కసారి ఉపయోగిస్తే చాలు, ఎంతటి వారైనా సరే నేల రాలాల్సినదే. ఈ చేతబడి పూజ ఎక్కువగా గిట్టని వారిపైన అమోఘంగా ప్రత్యేకంగా చేయించుకుంటారు. ఈ చేతబడి పూజ ఒక్కసారి మీరు ఫోటో పంపిస్తే చాలు, ఈ చేతబడి పూజ ఫోటో చూసి చేస్తారు. ఒక్కసారి ఉపయోగించిన తర్వాత ఎంతటి వారైనా సరే నేల రాలాల్సినదే. ఎంత సమస్యకైనా మా దగ్గర పరిష్కారం అనేది ఖచ్చితంగా చూపబడుతున్నది. విద్య, వైద్యం, భూ సమస్య, ఇంటి సమస్య, అన్ని రకముల పూజ కార్యక్రమాలు చేయబడును.